Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదులను పరిపాలించిన 19వ రాజైన యెహోయాకీను గురించి తెలుసుకుందాం. యెహోయాకీము చనిపోయిన తర్వాత అతని కుమారుడైన యెహోయాకీను రాజు అవుతాడు. 18 సంవత్సరాల వయసులో రాజయ్యి 3 నెలల 10 రోజులు పరిపాలిస్తాడు. యెహోయాకీను రాజు గురించి రెండో రాజులు 24వ అధ్యాయం 8వ వచనం నుండి, రెండో దినవృత్తాంతములు 36వ అధ్యాయం 9వ వచనం నుండి కనిపిస్తుంది. అలానే యెహోయాకీనికి యెకొన్యా అని, కొన్యా అని కూడా పిలుస్తారు. ఇది యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 24వ వచనంలో, యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 1వ వచనంలో కనిపిస్తుంది. యెహోయాకీను తల్లి యెరూషలేము వాడైన ఎల్నాతాను కుమార్తె అయిన నెహుస్తా ఇతని తల్లి. అయితే ఇతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. దేవునికి విరోధమైన విగ్రహాలను పూజించడం, తన తండ్రి చేసినట్టుగా ప్రవర్తించాడు. అయితే యిర్మీయా ప్రవక్త రాజు దగ్గరకు వచ్చి, నీ ప్రాణము ఎవరు తీయాలనుకుంటున్నారో, నువ్వు ఎవరికి భయపడుతున్నావో వారి చేతికి, బబులోన్ రాజైన నెబుకద్నెజర్ చేతికి, కల్దీల చేతికి నిన్ను అప్పగిస్తాడు దేవుడు. నిన్ను, నిన్ను కనిన నీ తల్లి, నీ జన్మభూమిని కానీ పరదేశంలోనికి విసిరివేసెదను, మీరు అక్కడే చచ్చెదరు అని యిర్మీయా ప్రవక్త రాజుతో చెప్తాడు. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 24వ వచనంలో కనిపిస్తుంది. అయితే ఇతను చెడు మార్గం విడిచిపెట్టకుండా అదే మార్గంలో నడుస్తున్నాడు. ఆ కాలంలో బబులోన్ రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చి ముట్టడి వేశాడు. అప్పుడు యూదారాజైన యెహోయాకీను, అతని తల్లి, అతని సేవకులు, అతని కింద అధిపతులు బబులోను రాజు ఏలుబడిలో 8వ సంవత్సరంలో యెహోయాకీనును పట్టుకున్నాడు. అలానే దేవుని మందిరంలో ధననిధిలో ఉన్న పదార్థాలను, రాజు యొక్క ఖజానాలో ఉన్న సొమ్మును, రాజైన సొలొమోను యెహోవా ఆలయానికి చేయించిన బంగారపు ఉపకరణాలన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునకలుగా చేయించి ఎత్తుకొని పోయెను. అదియుగాక అతడు దేశపు జనులలో అతి బీదలైన వారు తప్ప మరి ఎవరూ లేకుండా యెరూషలేము పట్టణమంతటిలో ఉన్న ప్రజలందరినీ బబులోను చెరలోనికి తీసుకొని పోయాడు. బబులోను చెరలోనికి యెహోయాకీను, అతని తల్లి, భార్యలను, అతని పరివారాన్ని తీసుకుని వెళ్ళాడు. అలానే 7,000 మంది పరాక్రమశాలులను, 1,000 మంది కంసాలి వారిని, కమ్మరి వారిని, యుద్ధమందు ఆరితేరిన శక్తిమంతులనందరినీ బబులోను రాజు చెరలోనికి తీసుకుని వెళ్ళాడు. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 25 నుండి 30 వచనాల్లో కనిపిస్తుంది. అలానే రెండో రాజులు 25వ అధ్యాయం 27వ వచనంలో కనిపిస్తుంది. అయితే యెహోయాకీనును బబులోను రాజు చెరలోనికి తీసుకుని వెళ్ళిన తర్వాత యెహోయాకీనుని 37 సంవత్సరాలు కారాగారంలో ఉంచుతారు. నెబుకద్నెజర్ చనిపోయిన తర్వాత అతని కుమారుడైన ఎవిల్మెరోదకు అనేవాడు రాజయ్యి ఏలడం ప్రారంభిస్తాడు. ఇతని కాలంలో బందీగృహంలో నుండి యూదారాజైన యెహోయాకీముని తెప్పించి అతనితో దయగా మాట్లాడి అతని పీఠము బబులోనులో తన దగ్గరున్న రాజుల పీఠము కంటే ఎత్తు చేసెను. కాగా అతడు తన బందీగృహ వస్త్రములను తీసి వేరు వస్త్రాలు ధరించుకొని తాను బ్రతికిన దినములన్నీ రాజు సన్నిధిన భోజనం చేస్తూ వచ్చాడు. మరియు బెత్తము ఏనాటికి ఆనాడు రాజు చేత నిర్ణయించబడినదై అతడు బ్రతికిన దినాల చొప్పున అతనికి ఇయ్యబడెను. చివరిగా బబులోనులోనే అతను మరణించాడు. ఇదండి యూదారాజైన యెహోయాకీను గురించి. ఇలాంటి మరిన్ని బైబిల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టండి.